ఎసిడిక్ నేచర్ని.
संगीत प्रेमियों, मेरे नाना नानियों, मेरे दादा दादियों, ओ मेरे काका काकियों, मेरे मामा मामियों, ओ मेरे बच्चे बच्चियों, मेरे यारो यारियों, आप सबको kishor kumar का सप्रेम नमस्कार।
అలాగే తమలపాకు వక్క సున్నం పెట్టుకు తినటం వల్ల నష్టం లేదు. ఆ సున్నం వేసుకోవటం వల్ల కాల్షియం బాగా వెళుతుంది. కాల్షియం మాత్రల కంటే ఎక్కువ కాల్షియం సున్నం రూపంలో వెళ్ళిపోతుంది. ఇది న్యాచురల్గా కూలింగ్ ఎఫెక్ట్.
షుగర్ లెవెల్స్ని కంట్రోల్ చేసుకోవడానికి అన్నాను కదా. ఈ తమలపాకుని చక్కగా ఒక లేతవి ఒక 3 తమలపాకులు తీసుకొని ఒక చిన్న అల్లం ముక్క, ఒక 2 నుంచి 3 తొక్క తీసిన వెల్లుల్లిపాయ రెబ్బలు వేసి, రోట్లో ఉంటే రోట్లో చక్కగా దంచండి. ఒకవేళ అవ్వట్లేదు అని అంటే ఇంకా మిక్సీ వాడుకోండి, కానీ దంచి మనం తీసుకుంటే అది చాలా ఉత్తమం. దంచేసి ఆ ఏదైతే ముద్ద వచ్చిందో ఆ ముద్దని కొంచెం తేనె కలుపుకొని లైట్గా, డయాబెటీస్ ఉంది అని అనుకుంటే తేనె కొంచెం హాఫ్ చెంచా కలుపుకోండి, లేదు అని అంటే ఒక చెంచా ఫుల్ చెంచా కలుపుకోవచ్చు. ఈ ముద్దని పరగడుపున కంటిన్యూగా ఒక 15 రోజులు తీసుకొని ఇలా ప్రతి 3 నెలలకి ఒక నెల, అంటే 3 నెలలు అయిపోయిన తర్వాత మళ్ళీ ఇంకొక నెల 15 రోజులు తీసుకోవాలి, మళ్ళీ ఓ 3 నెలలు గ్యాప్ ఇవ్వచ్చు. అలా తీసుకుంటూ ఉంటే కొలెస్ట్రాల్ లెవెల్స్ అన్నీ కంట్రోల్కి వస్తాయి, మీ గుండె హార్ట్ హెల్త్ బాగుంటుంది, బ్లడ్ సర్క్యులేషన్ బాగుంటుంది.
తమలపాకు తినడం వల్ల ఎన్ని ప్రయోజనాలో మీకు తెలుసా? తమలపాకు తినడం వల్ల కలిగే ఆరోగ్య ప్రయోజనాలు. ప్రతిరోజు తమలపాకును మిరియాలతో కలిపి తింటే ఒంట్లో కొవ్వులు మొత్తం కరిగిపోతుంది.